హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు palak paneer కాంబినేషన్లో pulka సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, కానీ నా స్టైల్లో ఒకలాగుంటుంది. ముందుగా దీనికోసం పాలకూర ఒక కట్ట తీసుకున్నాను నేను. దీన్ని మంచిగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఆకుకూరలు ఎప్పుడైనా 2-3 సార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ మొత్తం వేసుకున్నాను. అలానే 2 అల్లం ముక్కలు, ఒక 3 వెల్లుల్లి రెప్పలు వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక 3 టమాటోలు వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. మనకు దానివల్ల టమాటోలు ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇది కొద్దిగా మగ్గనివ్వాలి మనము. ఈలోపు నేనైతే ఇంకొక సైడ్ అయితే రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇది ఏంటంటే పెరుగన్నాని కోసం అయితే రైస్ పెట్టుకుంటున్నాము. అలానే ఇక్కడ మధ్యలో మధ్యలో ఈ కర్రీ కలుపుతూ ఉండాలి. ఇక్కడ టమాటోలు ఉల్లిపాయలు కొద్దిగా మనకు సాఫ్ట్ అయిపోయాక మనము వాష్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఇలా చేస్తే మనకు తొందరగా అయిపోతుంది. అలానే కొంతమంది ఉడకబెట్టి ఫస్ట్ తర్వాత దాన్ని మిక్సీకి వేసి చేస్తారు. ఇలా చేస్తే కొంచెం ఆ వాటర్లో విటమిన్స్ పోవు అనేది నా ఉద్దేశం. ఇదంతా ఒక్కసారి కలిపేసుకోవాలి. మనకు పాలకూర కొద్దిగా మగ్గిపోతే సరిపోతుంది, మరీ బాగా ఫ్రై అవ్వనవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి అయితే సరిపోతుంది. అప్పుడే చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇక్కడ ఒక 2-3 నిమిషాలు కలిపేసుకోవాలి. చూసారా, పాలకూర నుంచి అలానే టమాటో నుంచి మంచిగా సూప్ లాగా కిందికైతే వస్తుంది గ్రేవీ. ఇలా దగ్గరికి వచ్చేసాక దీని అయితే చల్లారనీయడానికి అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే ఈ కింద వాటర్ లాగా ఉంది కదా కన్సిస్టెన్సీ, దీనిలో కొంచెం పెప్పర్ వేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు కావాలంటే అట్లా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే అన్ని వాటర్ని అయితే గ్రేవీలోకే యూజ్ చేశాను. ఇక్కడ ఈలోపు చపాతీ పిండి కూడా కలిపేసి పెట్టుకుంటున్నాను. పుల్కాకి ఎప్పుడైనా కొద్దిగా సాల్ట్ వేసి వాటర్తోనే కలిపేయాలి. అస్సలు నెయ్యి కానీ నూనె కానీ వాడకూడదు. అప్పుడే బాగా వస్తాయి పుల్కాలు కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా కలపాలి. పుల్కాలు సాఫ్ట్గా రావాలంటే మనం ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొద్దిసేపు వాటర్తోనే మర్దన చేసేయాలి. ఇలా మర్దన చేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. దీన్ని అయితే ఇప్పుడు మూత పెట్టేసి సైడ్కి పెట్టేశాను. ఈలోపు నాకు రైస్ కూడా కొంచెం మంచిగా ఉడికిపోయింది. చూసారా, పలికిప్పేసింది. దీన్ని అయితే ఇప్పుడైతే గంజి పంపుతున్నాను. నేను ఎప్పుడైనా గంజి పంపే రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను.
ఈ గంజిని వేస్ట్గా పడేయకుండా బట్టలకు వేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా కొంచెం సాల్ట్ వేసుకొని తాగినా కూడా చాలా హెల్తీ. లేదు అంటే నేనేం చేస్తానంటే కర్రీస్లో గ్రేవీకి యూజ్ అవుతుంది మనకు ఖచ్చితంగా. ఏ కర్రీ చేస్తే ఆ కర్రీకి ఆ గ్రేవీస్లలో వేస్తాను. లేదు అనుకుంటే చపాతి పిండిలో కలిపేస్తాను. ఇక్కడ చూసారా, రైస్ కూడా మంచిగా అయిపోయింది. దీన్ని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఈలోపు మనకు పాలకూర మిశ్రమం, టమాటో కూడా ఇదంతా చల్లగా అయిపోయింది. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కడాయిలో నెయ్యి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అలానే అందులో కొద్దిగా పసుపు, కారం, మీ టేస్ట్కి సరిపడంత కారం, అలానే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా. ఇదంతా మసాలా ఒక్క నిమిషం అలా ఫ్రై అవ్వనివ్వాలి. దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీ అయితే ఇందులో వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిపోయాక మనము ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అయితే నేను ఆల్రెడీ గంజి పంపిన వాటర్ ఉన్నాయి కదా, సో ఆ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే అవి స్కిప్ చేసి నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా గ్రేవీలో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలానే మనకు గ్రేవీ అనేది కొద్దిగా చిక్కగా అవుతుంది దీనివల్ల. ఇలా వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి ఇదంతా. ఒకసారి సాల్ట్ అలానే కారం సరిపోయిందో చెక్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఉడకాలి, కొద్దిగా దగ్గరికి రావాలి. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువైతే నేను కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం బాయిల్ అయ్యేలోపు మనము పన్నీర్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను. దాన్ని ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే పన్నీర్ క్యూబ్స్ కట్ చేసినవి కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పన్నీర్ ఫ్రై చేయట్లేదు, డైరెక్ట్గా వేస్తున్నాను. మీకు కావాలంటే కొద్దిగా నెయ్యిలో కానీ లేదంటే బటర్లో కానీ మంచిగా ఫ్రై చేసుకోండి పన్నీర్, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ మంచిగా గ్రేవీ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసి మంచిగా దగ్గరికి రానివ్వాలి ఈ గ్రేవీ అంతా. మనకు పన్నీర్ కూడా మంచిగా మసాలా అంతా బాగా పడుతుంది ఇలా వేయడం వల్ల. అంతే, ఒక 10 నిమిషాల తర్వాత మంచిగా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఫ్రెష్ క్రీమ్ కావాలంటే పైనుంచి ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. నేను నా దగ్గర అయితే ప్రజెంట్ ఫ్రెష్ క్రీమ్ లేదు, సో డైరెక్ట్గా సర్వింగ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి పైనుంచి, చాలా బాగుంటుంది క్రీమీ టెక్స్చర్తోని.
చూసారా ఎంత బాగుందో లుక్ అయితే పాలక్ పన్నీర్ది. పైనుంచి ఫ్రెష్ క్రీమ్ వేస్తే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. ఈలోపు మనకు చపాతీ పిండి కూడా మంచిగా నానిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పిండిని మంచిగా మర్దనా చేసేసుకొని ఇప్పుడైతే చపాతీ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ pulka చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న పార్టీషన్స్ లాగా తీసుకుంటే మనకు మంచిగా కలపడానికి వస్తుంది. పెద్ద పెద్దగా అయితే మంత కలపడానికి రాదు. సో ఇలా చిన్న చిన్న పార్టీషన్స్ తీసేసుకొని చిన్న చిన్న చపాతీలు అయితే చేసుకుంటున్నాను. పుల్కాలు చిన్నగా చేస్తే చాలా బాగుంటాయి. ఇలా మంచిగా ప్రెస్ చేసుకొని చపాతీ పీట పైన మంచిగా రోల్ అయితే చేసుకున్నాను. కొద్దిగా పొడిపిండి తగిలించేసి ఇలా రోల్ అయితే చేసుకోవాలి. పాలక్ పన్నీర్కి మంచి కాంబినేషన్ పుల్కానే. పుల్కాతోనే చాలా బాగుంటుంది. మిగతా వాటికన్నా కొద్దిగా పుల్కాతోని టేస్ట్ చాలా బాగుంటుంది palak paneer అనేది. ఇప్పుడు స్టవ్ పైన తవా పెట్టేసుకొని తవా మంచిగా వేడయ్యాక ఇలా చపాతీ అయితే వేసుకోవాలి. అయితే ఒకటే నిమిషం ఉంచాలి, మరీ ఎక్కువసేపు ఉంచినా కానీ మనకు చపాతీ గట్టిగా వస్తుంది pulka అనేది. అలా కాకుండా ఒక నిమిషం అలా ఉంచేసి నెక్స్ట్ సైడ్ అయితే ఫ్లిప్ చేసుకోవచ్చు. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ రెండు సైడ్లు ఒక 2 మినిట్స్ కాల్ చేశాక దీన్ని అయితే డైరెక్ట్గా స్టవ్ పైన వేయొచ్చు. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా కాల్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొద్దిగా స్టవ్ పైన కాల్చుకున్నాను. అందరూ ఇలా చేయాలని లేదు, మీకు కావాలంటే ప్యాన్ పైన కూడా పుల్కాలు అయితే కాల్చుకోవచ్చు ఇలా. కానీ కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. నార్మల్గా pulka స్టవ్ పైన కాల్చినా కానీ లేదంటే నిప్పుల మీద కాలిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా పుల్కాలు ఎంత సాఫ్ట్గా వచ్చేసాయో. అంతే, ఫైనల్గా ఇక్కడ నేనైతే 2 పుల్కాలు అలానే palak paneer అయితే వేసుకుని సర్వ్ చేసుకున్నాను. అలానే దీనికి కొద్దిగా కాంబినేషన్లో ఒక ఫ్రూట్ కూడా తీసుకుంటున్నాను. సో నేను ఇక్కడైతే పైనాపిల్ పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా తీసుకున్నాను. రైస్ విత్ కర్డ్ అయితే తినేసాను. ఒక్కసారి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా palak paneer ట్రై చేసి కూడా ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.